తీసుకో. ఓ ఎన్ని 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 కావాలి నీకు? ఒరే
అన్ని తినేస్తావా?
ఊరు అన్నీ తీసుకున్నావమ్మా.
గారెలంటే అంత ఇష్టం షైన్ తల్లికి.
సరే తిను, గిన్నెలు వేసుకుని ఒక్కోటి తిను మెల్లగా.
గిన్నె వేసుకు, ఇందులో వేసుకో, వేసుకో. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజైతే పిల్లల కోసం అయితే నేను గారెలు రెడీ చేయబోతున్నాను ఈవినింగ్ స్నాక్స్ కింద. మరి చాలా మంది కామెంట్ చేసి అడుగుతున్నారు కదండి, ఆంటీ గారు లేకపోతే అక్క మీకు పిల్లలు ఎంతమంది, లేకపోతే ఆంటీ గారు మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతున్నారు చాలా మంది. అయితే మీ కామెంట్కి అయితే నేను సమాధానం చెప్తున్నానండి. నాకైతే ముగ్గురు పిల్లలు, నాకు పుట్టిన పిల్లలండి. మరి ఒక బాబు ఏమో ప్రభు మీకు తెలుసు, వాడైతే నేను చిన్నప్పటి నుంచి కూడా పెంచుకుంటున్నాను. మొత్తం నలుగురు పిల్లలండి. మరి ఇప్పుడు ఈ పిల్లలకి కావాల్సిన స్నాక్స్ మరి గారెలు చేయమని అడిగారు ఈరోజు. అందుకని చెప్పి ఆ పిల్లలకైతే ఇప్పుడు నేనైతే గారెలు అయితే రెడీ చేస్తున్నాను. నాకు వచ్చినట్టుగా నేను వండుతున్నానండి. ఎలా వండుతున్నానో చూసేసి కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. గారెల పిండి అయితే ఇదిగోండి, మినప్పిండి, అందులో కొంచెం బియ్య పిండి కూడా వేసుకున్నాను, కొంచెం లైట్గా 2 స్పూన్లు, కొంచెం బాగా కరకరలాడుతూ వస్తాయని పిల్లలకు బాగుంటాయి అని చెప్పి వేసాను. తర్వాత ఇందులో ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా ఇందులో సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే అప్పుడు దాని టేస్టే వేరనమాట. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి మంచిగా రావడానికి అవకాశం. అట్లు కానీ ఇడ్లీ కానీ ఏదైనా అంతే. సాల్ట్ అయితే వేసాను. వేసి ఇప్పుడైతే కలుపుతాను పిండి. పిల్లలు రోజు ఏదో ఒకటి చేయమని అడుగుతారండి. ఒకరోజు బజ్జీలు, ఒకరోజు పునుకులు, లేకపోతే ఒకరోజు గారెలు, ఏదో ఒకటి చేసి పెట్టాలండి. బయట అయితే ఎక్కువ కొనుక్కురామండి మేము, తక్కువగా ఎప్పుడన్నా తీసుకురావటమే తప్ప ఎక్కువైతే ఇంట్లోనే చేసి పెడతా ఉంటాను పిల్లలకి. కాబట్టి పిల్లలకైతే ఈ విధంగా గారెలు అయితే ఈరోజు రెడీ చేస్తున్నానండి. పిండి అయితే ఇదిగోండి ఇలా కలిపేసాను పిండి అయితే చక్కగా. ఇప్పుడైతే బాండి పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ అయితే పోసుకుందాం అండి. ఆయిల్ కాగిన తర్వాత అప్పుడు మనం గారెలు అయితే వేస్తాను. ఆయిల్ అయితే పోస్తున్నానండి. గారె ములగాలి కాబట్టి ఎక్కువే పోయాలి. తర్వాత గారెలు ఉడుకుతూ అయిపోయిన తర్వాత నూనె అయితే మిగిలిద్దండి. మరి ఇప్పుడు ఈ ఆయిల్ చక్కగా కాగిన తర్వాత అప్పుడు గారెలు వేసుకుందాం.
నూనె కాగిందో లేదని ముందు ఒకటి వేసానండి, కాగుతూ ఉంది. నేనైతే వేస్తున్నాను గారెలు. పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు వండి ఇవ్వకపోతే లేదా చేసి పెట్టకపోతే పిల్లలు అడిగారే చేయలేదే అని బాధ ఉంటుంది. అందుకని ఎలాగో లాగినాయి పిల్లలు ఏదన్నా అడిగితే అది తప్పకుండా నేనైతే చేసి పెడతానండి. గారెలు అయితే రెడీ చేస్తున్నాను. షైన్ తల్లి అయితే మమ్మీ గారెలు చేయి మమ్మీ అని చెప్పి పంపించింది నన్ను వంటగదిలోకి. కూర్చుని ఉంది ఇప్పుడు షైనీకి ఇవ్వాలి ముందు. చిన్న బాబు అయితే చదువుకుంటున్నాడు, క్లాసులో ఉన్నాడు. పెద్ద బాబు ఏమో కొంచెం బయటికి వెళ్ళాడండి వేరే పని మీద. మా ప్రభు ఏమో వీడియో చేస్తున్నాడు. ఈ విధంగా అయితే వేస్తున్నాను గారెలు. చేయి మీద వేస్తున్నాను చూడండి, సిల్లి గారెలు. ఇంకా ఉన్నాయండి, తిప్పుతున్నాను. గారెలు అయితే భలే బాగుంటాయి అనుకుంటున్నాను నేనైతే. తర్వాత నెక్స్ట్ బాగా వేస్తానండి మళ్ళీ. షైన్ తల్లి అయితే వచ్చేసిందండి. గారెలు రెడీ అయినాయా లేవని అడుగుతుంది వచ్చి. అమ్మా ఏం కావాలన్నా నువ్వు? గారెలు అంటే ఇష్టమా? ఇష్టమేనా? అబ్బా తింటావు ఇప్పుడైతే. వండుతున్నా నీకు, తమ్ముళ్ళకి, అన్నయ్యకి, అందరికీ పెడతానమ్మా, నీకోసం వండుతున్నానే. షైన్ తల్లి గారెలు ఇష్టమేనా నీకు? గారెలో కొత్తిమీర పచ్చడి, అల్లం పచ్చడి రెండు ఉన్నాయి. ఇదిగో చూడు, చేతినా చూడు, తిని ఎలా ఉన్నాయో చెప్పు, బాగున్నాయో లేదో. కాలుతున్నాయా? చక్కగా తిని బాగుండిందో లేదో మమ్మీ చెప్పు. చూడు చక్కగా తిను, కళ్ళు తెరిచి చూడు. ఎలాగున్నాయి? బాగున్నాయా? నీకు నచ్చినాయా? గారెలు బాగున్నాయి కదా? బాగున్నాయా? నెత్తి మీద కొంచెం తిని చూస్తున్నా, ఎట్టున్నాయో. తిన్నా వద్దా? తిన్నా. కొత్తిమీర పచ్చడి నాకు భలే ఇష్టం.
ఫోటో ఒకటి. ఇదిగో అండి, మరి ఈ రోజైతే మేము చూడు సరిగ్గా చూడు అంకుల్. ఈ రోజైతే మరి మేము గారెలు చేసుకున్నాం పిల్లల కోసం అయితే. చక్క బాగున్నాయి షైన్ అయితే తిన్నదండి, పిల్లలు కూడా తిన్నారు, తింటా ఉన్నారు. చాలా బాగున్నాయి అంట మా షైన్ తల్లికి. ఏమి ఇష్టం ఈ గారెలు? ఇంకేమి ఇష్టం? బోండాలు ఇష్టం అండి బాగా. బజ్జీలు బోండాలు బాగా ఇష్టం అనమాట షైనీకి. ఇలాగ మరి పిల్లలకి ఏది కావాలంటే అది చేసి పెడతా ఉంటానండి. మరి నాకు వచ్చినట్టుగా నేను చేశాను గారెలు. గారెలు బాగుంటే చూస్తాను బాగున్నాయి లేదో కామెంట్ అయితే చేయండి. తింటాకైతే చాలా బాగున్నాయి. మరి ఇదేనండి వీడియో ఈరోజైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చేయాలమ్మా? సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
తీసుకో. ఓ ఎన్ని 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 కావాలి నీకు? ఒరే
అన్ని తినేస్తావా?
ఒరే అన్నీ తీసుకున్నావమ్మా.
గారెలు అంటే అంత ఇష్టం షైన్ తల్లికి.
సరే తిను, గిన్నెలు వేసుకుని ఒక్కోటి తిను మెల్లగా.
గిన్నె వేసింది, ఇందులో వేసుకో, వేసుకో.